ఛీ, ముఖమన్నీ మచ్చలు అవుతున్నాయి. ఎంత మేకప్ వేసుకున్నా కూడా ఇట్లనే కనబడుతుంది. మా రాజు వచ్చినాక పైసలు అడుక్కొని బ్యూటీ పార్లర్కి పోతా.
నీ అవ్వ రాక రాక కకిలికత్తే ఎండ కొట్టబట్టే.
అగో, ఈ రాజుగాడు ఉన్నట్టున్నాడుగా. ఓ రాజుగా, నువ్వేనారా?
నేనే మామ.
పని ఎప్పటి నుంచి చేస్తున్నావురా?
ఏ, మొన్న నుంచి.
బాగానే బుడ్డ బాధాలు చెప్తీవిగా. కార్లాంటివి, బంగ్లాలాంటివి, అదంటివి, ఇదంటివి. సరే, సరే కానీ నాకు పని ఉన్నది మరి, నేను పోతాను మరి. చేసుకో.
పెళ్ళి కాక ముందు ఎట్టున్నట్టుంది, పెళ్ళి అయినాక ఎట్లయినా. అందుకే వెనకట పెద్దలు అన్నారు, ఇల్లు కట్టి చూడు, పెళ్ళి చేసి చూడు అన్నారు. నా పెళ్ళాం ఇంటికాడ బువ్వ కూర వండిందో లేదో, తర్వాత నా పెళ్ళాంతో గోసచ్చి పడ్డది. ఇక పనికి వస్తే ఎల్ల తీసుకుని వెళ్ళాలి, ఇక పొద్దు పోతాను, ఇక కష్టపడ తప్పుతుందా?
మా రాజు ఇంకెప్పుడు వస్తాడో ఏమో, ఇంత టైం అవుతుంది, బ్యూటీ పార్లర్కి ఎప్పుడు పోమన్నా ఏమో.
రజిత.
ఆ, వచ్చినావా?
వచ్చిన, చెంబేరా. పోక పోక ఎండకు పనికి పోతే చూడు ఎంత కట్టం వచ్చింది.
నీకు బాగానే వచ్చింది, నీకోసం నేను ఎదురు.
ఎండకు నిలబడ్డా. దేనికి చూస్తాను?
బ్యూటీ పార్లర్కి పోవద్దా?
బ్యూటీ పార్లర్ అన్నా?
మరి.
ఎండకు నీ కట్టపడితే నీడకుంటే నువ్వు బ్యూటీ పార్లర్ పోవాలని అంటానా?
మరి మచ్చలు, ఎంత మేకప్ వేసుకున్నా మొత్తం మచ్చలు కనబడుతున్నాయి.
ఇంట్లో నుండి పడితే నీకేం మేకప్? రజిత, ఎండకు సవ సవ పని చేసి వచ్చిన అనుకో, నీళ్ళు ఇచ్చేద్దా?
బాగానే పని చేసినావు పా. వస్తున్నా పా. నువ్వు కూర్చో, నేను ఇంట్లోకి వెళ్ళి నీళ్ళు తీసుకొస్తా. బాగానే అలసిపోయినట్టున్నావు కదా, కూలి పైసలు వచ్చినాయా?
సేటు వారానికి ఇస్తా అన్నాడు.
వారానికి అంటావు, ఎప్పుడు చూడని అట్లనే మాట్లాడతావు. ఎప్పుడు తెస్తావు పైసలు చెప్పు.
నేను ఇయ్యందే నువ్వు పోతానా?
మా అవ్వ ఇచ్చిన పైసలు, నువ్వు ఇచ్చిన పైసలు కాదు. నువ్వు ఇచ్చిన పైసలు ఏడున్నాయి?
ఏమి ఇచ్చిన కట్నం?
అవును మరి, మా అవ్వ ఇచ్చిన కట్నమే.
మరి ఆ కట్నంతో తెచ్చుకోపో.
ఆ కట్నంతోనే కదా ఇన్ని రోజులు సంసారం వెళ్ళేది.
ఆ కట్నంతోనే బ్యూటీ పార్లర్ పోయి చేసుకుంటావు.
అవును మరి, నువ్వు ఇత్తే పోతా, మా వాళ్ళు ఇస్తే నేను ఎందుకు పోతా?
నన్ను ఎందుకు అడుగుతాను మరి?
నిన్నే అడుగుతా నేను. ఇన్ని రోజులు మా అవ్వ ఇచ్చిన కట్నం అంతా ఖర్చు చేసినావు. ఇప్పుడు కూలికి పోయి పైసలు తీసుకొచ్చి ఇస్తావేమో అనుకుంటే అట్లా ఇయ్యలే.
నేను కూలికి పోయేది నీ కోరికేనా?
మరి నా కొరకు కాకపోతే మా అవ్వ ఏం పైసలు ఇస్తే మొత్తం ఖర్చు చేసినావు కదా.
ఖర్చు చేస్తే?
ఆ ఖర్చు చేస్తే అంటే ఇప్పుడు కూలీ పైసలు ఇయ్యాలి.
ఇది ఏం చేస్తావు కూలి పైసలతో?
బ్యూటీ పార్లర్ పోతా, లేకపోతే ఏదైనా సామాన్ తీస్తా.
ఇంట్లో ఖర్చులకు కాదు కానీ బ్యూటీ పార్లర్కి వచ్చిందా?
ఆ ఖర్చుల మందమన్నా ఇత్తలేవు కదా నువ్వు. ఓ ఇన్ని రోజులు నువ్వు చేసిన పైసలు నాకే ఇచ్చినావా? ఇంత పొడుగు సాగిస్తాను పెద్ద.
ఇప్పుడు కష్టపడేది నీకోసం కాదు.
నా కోసం అయితే నువ్వు పైసలు ఇచ్చేటోనివి.
నువ్వు బాగానే మాట్లాడతావు.
నీకు అన్నం కూర అన్ని పెట్టపో.